Audio Jungle.
మీద కూడా ఎంతో లోతైన పరిశోధన చేశారు. వాటన్నిటి సమస్యల పరిష్కారం కోసమై వేణుగోపాల్ గారు ఈ రోజున ఎమ్మెల్సీగా నేను పోటీ చేస్తాను, స్వతంత్ర అభ్యర్థిగానే నిలబడతాను, ఎటువంటి రాజకీయ పార్టీలు ఇప్పటికిప్పుడు సపోర్ట్ చేయకపోయినా నేను ఈ బరిలో నిలబడతానని చెప్పని ముందుకు రావటం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ఎందుకంటే ఒక సామాన్యుడు, సామాజిక స్పృహ ఉన్న వ్యక్తి, ఎదుట వ్యక్తి బాధపడుతుంటే చూస్తూ ఊరుకోలేని వ్యక్తి, తనకి స్తోమతకి మించి కూడా మా గ్రామ పంచాయతీలో తన సొంత స్థలాన్ని కూడా ఒక ఎస్సీ కాలనీకి ఇవ్వటం జరిగింది ఉదాహరణగా. అదేవిధంగా కొన్ని యూటీఎఫ్ సంఘాల లాంటి వాటికి కూడా బిల్డింగ్స్ కట్టుకోవడానికి అతను తోచిన సహాయం ఒక నాలుగైదు లక్షలు ఫండింగ్ ఇవ్వటం, ఇలా ఎన్నో సామాజిక కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి చట్టసభలకు వెళ్తే సామాన్యులకు న్యాయం జరుగుతుందని మేము నమ్ముతూ మా సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఉన్నాం. ఈ మాచర్ల నియోజకవర్గంలో ఉన్నటువంటి పట్టభద్రులందరూ కూడా మీ ఓటును నమోదు చేసుకొని మీ ప్రథమ ప్రాధాన్యత ఓటును మన లగడపాటి వేణుగోపాల్ గారికి వేసి గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
సంవత్సరంలో జరిగేటటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలలో కృష్ణా గుంటూరు జిల్లా నుంచి ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న లగడపాటి వేణుగోపాల్ గారు నాకు ప్రాణమిత్రుడు. దాదాపు మేము పదిహేడు సంవత్సరాల పాటు తెనాలి కాలేజీలోను, అట్లానే కర్ణాటక మంగళూరులో కూడా శ్రీ చైతన్య కాలేజీలో కూడా మేము కలిసి పనిచేస్తున్నాము. తర్వాత ఈయనకి సామాజిక స్పృహ కలిగినటువంటి మనిషి, తర్వాత అభ్యుదయ భావాలు కలిగినటువంటి మనిషి, తర్వాత ఈ సమస్యలు ఏ విధంగా ఉంటాయి, ఈ సమస్యలకి పరిష్కారం ఏమిటి, దానికి ప్రధాన కారణాలు ఏంటి, వీటన్నిటి మీద కూడా పూర్తిగా అవగాహన కలిగినటువంటి మనిషి. అలాంటి మనిషి మనకి పెద్ద పెద్ద నాయకుల ద్వారా కాకుండా ఈ చిన్న నాయకుడు, అన్ని సమస్యలు తెలిసినటువంటి నాయకుడు కౌన్సిల్లో కనుక ఉన్నట్లయితే సామాన్య ప్రజల కోసం అయినా పరిష్కార సామాన్య ప్రజల కోసం పోరాడతాడనే ఉద్దేశంతో ఈయనకి మనం అందరం కూడా బలపర బలపరచాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. తర్వాత ఈ మనందరం కూడా గ్రాడ్యుయేట్స్ అందరం కూడా ఓటర్లు నమోదు చేసుకొని ఆయనకి మద్దతు తెలపవలసిందిగా కోరుతున్నాం. Thank you, thank you very much sir.
Sir ఎప్పటివరకు
ఎలక్షన్లో ఇండిపెండెంట్ అభ్యర్థిగా నిలబడదాం అనుకుంటున్నాను. ఆ విషయమై గుంటూరు కృష్ణా పట్టభద్రులు ఓటర్లుగా నమోదు చేసుకోమని చెప్పడానికి నేను తిరుగుతూ ఉన్నా. అదే నేపథ్యంలో నేను పోటీ చేయడానికి కారణం, అలాగే ఎందుకు పోటీ చేయడానికి తెలియజేయడానికి నేను ఒక పది దశ దిశ లక్ష్యాలతో కూడిన మేనిఫెస్టోని విడుదల చేస్తామనేది జరుగుతూ ఉంది అన్ని జిల్లా సెంటర్లు. దానిలో భాగంగా మాచర్ల పల్నాడు జిల్లాకి దృష్టిలో పెట్టుకొని మాచర్ల వచ్చానమాట. ఆ దశ దిశ లక్ష్యాలతో కూడిన మేనిఫెస్టోని విడుదల చేయాలని వచ్చాను. దాంతోపాటు నా విషయం, నా పరిచయం చేసుకోవాలంటే నేను నారాకోడూరు వాస్తవం, గుంటూరు పక్కన జరిగిన నేను విద్యాభ్యాసం అంతా నారాకోడూరులో జరిగింది. కాలేజీ అభ్యాసం ఏమన్నా తెనాలిలో జరిగింది, పీజీ ఉజ్జయినిలో జరిగింది. ఈ బీఈడి మళ్ళా ఎంబీడీలు ఇవన్నీ గుంటూరులో చేయటం అనేది జరిగింది. ఏదైనా కానీ మా కుటుంబం రాజకీయ నేపథ్యం కలిగిన కుటుంబం, మేము రాజకీయాల అతీతులు ఏం కాదు. అయినా ఇండిపెండెంట్గా పోటీ చేస్తామంటే మాకు ఏం రాజకీయాలు లేవు అనుకోవడం తప్పు. రాజకీయాలు ఉన్నా మా వాళ్ళు, మా పెద్దలు కానీ, మా పూర్వీకులు కానీ త్యాగాలతో కూడిన రాజకీయాలు చేశారు. అందుకని ఆ స్ఫూర్తితోనే నేను ప్రజా సమస్యలపై పోరాటానికి ఈ వేదిక ఉపయోగించుకుంటూ ముందుకు నడుస్తాను. ఆ నేపథ్యంలో వృద్ధుల కోసం, నిరుద్యోగుల కోసం, మహిళల కోసం, కార్మికులు, వ్యవసాయ కార్మికులు, అలాగే రకరకాల సమస్యలతో కూడుకున్న సమాజాన్ని రుగ్మతలను నా ఎదిరిస్తూ పోరాడాలనే దృష్టితో నేను ఈ వేదికను వాడుకుందామని పోటీ చేస్తాను. దీనికి మీ మాచర్ల చుట్టుపక్కల గ్రామాలు అంటే పల్నాడు జిల్లా ప్రజలు లేదా పట్టభద్రులు మాకు సహకరిస్తారని నేను కోరుకుంటున్నాను. ఇంకా మీరు.